పదమూడు ముఖములు కలిగిన rudraksha త్రయోదశి. గత వీడియోలో ద్వాదశి అంటే పన్నెండు ముఖములు కలిగినది ద్వాదశాదిత్య స్వరూపము అందించేటువంటి ఫలితముల గురించి చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు పదమూడు ముఖములు కలిగిన rudraksha త్రయోదశి. ఇది ఇంద్ర rudraksha, రూలింగ్ rudraksha, కమాండింగ్ rudraksha. అనుకున్నది సాధించడానికి, సంకల్పం సిద్ధింపజేసుకోవడానికి, ఒక మంచి కెరీర్ కోసము దీన్ని కామధేనువు స్వరూపము అని కూడా అంటాం. ఈ rudraksha ఎక్కడ ఉంటే అక్కడ అన్ని సంపదలు కలిగి ఉండి, సాధారణంగా ఈ rudraksha ని ఎవరు ధరిస్తే బాగుంటుంది అంటే రాజకీయ పదవులు కావాలనుకున్న వాళ్ళు, అంటే ఇది ఒక అధికారాన్ని సూచించేటువంటిది. ఇందాక మనం చెప్పుకున్నాం త్రయోదశముఖి rudraksha, ఇది ఇంద్ర rudraksha, రూలింగ్ rudraksha, కమాండింగ్ rudraksha అని. ఇది అధికారం కోసం రాజకీయ నాయకులకు ఒకటి బాగా ఉపయోగపడుతుంది. నాకు తెలిసినంత వరకు ఆధ్యాత్మికత కలిగినటువంటి వాళ్ళు, భారతీయ సాంప్రదాయంలో హిందూ ధర్మాన్ని పాటిస్తుండేటువంటి వాళ్ళు, రాజకీయ రంగంలో ఉన్నవాళ్ళు ఇంచుమించుగా అందరి దగ్గర ఈ త్రయో త్రయోదశముఖి rudraksha నాకు తెలిసినంత వరకు ఉంది. ఇక మిగిలినవి వాళ్ళు ఏ ఏ రుద్రాక్షలతో త్రయోదశి వేసుకోవాలో వాళ్ళ జాతకాన్ని అనుకూలంగా లేకపోతే ఉన్న స్థితికి అనుకూలంగా వాళ్ళు జత చేస్తూ ఉంటారు. ఈ త్రయోదశముఖి rudraksha అధికారాన్ని అందించేదిగా, అలాగే కళారంగంలో అంటే ఇండస్ట్రియల్ సినిమా రంగంలో, నాటక రంగంలో, టీవీ రంగాల్లో వాటిల్లో ఉండేటువంటి వాళ్ళకి, గాయకులకి, ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఉపయోగపడేటువంటిది ఈ త్రయోదశముఖి rudraksha. ఇది మంచి శ్రేష్టమైన rudraksha గా చెప్పుకోవాలి అంటే హిమాలయ పర్వ పరివాహక ప్రాంతం, పరమేశ్వరుడు స్వయం నివాసంగా చెప్పుకునేటువంటి హిమాలయాల్లో నేపాల్ పరివాహక ప్రాంతం, అక్కడ లభించేటువంటి rudraksha అత్యంత శ్రేష్టమైనది. ఇది ధరించినటువంటి వాళ్ళు ధన్యులు. ఓం నమః శివాయ. రుద్రాక్షల్లో అతి ముఖ్యమైన విషయం ఏమిటి అంటే రుద్రాక్షల్లో నూటికి తొంభై తొమ్మిది నకిలీ రుద్రాక్షలే. అంటే ఒక్క శాతం అసలైన రుద్రాక్షలు దొరకడం చాలా కష్టం. కాబట్టి ఎక్కడ పడితే అక్కడ వేసుకోవడానికి ఇది కన్జ్యూమర్ ప్రోడక్ట్ కాదు. ఒక కాల్గేట్ పేస్టో, ఒక లైఫ్ బాయ్ సబ్బో ఎక్కడ పడితే అక్కడ తెచ్చుకుందాం అన్నట్టు కాకుండా, అంటే అనారోగ్యం వచ్చినప్పుడు మెడికల్ షాప్కి వెళితే అనారోగ్యం ఏమిటో చెప్తే కుర్రాడు మందులు ఇస్తాడు, అది కరెక్ట్ కాదేమో. వైద్యుడి దగ్గరికి వెళ్ళి సలహా తీసుకొని మందులు వేసుకోవడం సరైన పద్ధతి. రుద్రాక్షలు కూడా ఏ ప్రలోభానికి లోను కాకుండా, వాళ్ళ వేష భాషలకి ప్రాధాన్యతనివ్వకుండా అసలైన rudraksha దొరికే పద్ధతి తెలుసుకొని ఆ రకంగా ధరించగలిగిన వాళ్ళు ధన్యులు.